Man of masses NTR హిందీలో చేస్తున్న మూవీ వార్ 2. ఈ సినిమా ఎప్పుడో డిసెంబర్లో షూటింగ్ పూర్తవ్వాలి. కానీ రీషూట్లు, రిపేర్ల వల్ల డిలే అవుతోంది. అంతటికీ కారణం ఎన్టీఆర్ఏ అని తెలుస్తోంది. అసలే ఇద్దరు భారీ స్టార్లు కలిసి చేస్తున్న మూవీ, ఈజీగా 1000 కోట్లు రాబట్టే ఛాన్స్ ఉన్న ప్రాజెక్ట్. అలాంటి మూవీకి ఇన్ని రీషూట్లు, ఇన్ని రిపేర్లా? విచిత్రంగా వీటన్నింటికీ కారణం ఎన్టీఆరా? ఈ డౌటే అందరికీ షాకిస్తోంది. మరి సినిమా నిర్మాత ఆదిత్య చోప్రా ఈ మూవీ రషెస్ చూసి ఎన్టీఆర్ కి ఫిదా అయ్యాడన్నారు. మరో హిందీ ప్రాజెక్టు కూడా ప్లాన్ చేశాడన్నారు. అదే నిజమైతే వార్ 2 మూవీ రిపేర్లు, రీషూట్లకి ఎన్టీఆర్ ఎలా కారణమయ్యాడు? అక్కడే ట్విస్ట్ ఉంది. ఎన్టీఆర్ పర్ఫార్మెన్స్ కి హృతిక్ రోషన్ ఎమోషన్స్ కి మ్యాచ్ కాని సీన్లే ఎక్కువ ఉన్నాయట. సో ముందు తారక్ ని తక్కువ అంచనా వేశారో లేదంటే మరో కారణం ఇంకేమైనా ఉందో కానీ వార్ 2 మొదటి 10 షెడ్యూల్స్ అవుట్పుట్ ఏమీ బాలేదట. ఎన్టీఆర్ కి హృతిక్ కి ఏమాత్రం మ్యాచ్ కావట్లేదనే నిర్మాత కామెంట్ తోనే రీషూట్లు, రిపేర్లు పెరిగాయా? అందుకే ఎప్పుడో పూర్తవ్వాల్సిన సినిమా మళ్ళీ మళ్ళీ రిపేర్లకే గురవుతుందా? మీరే చూసేయండి.
వార్ 2 మూవీ ఎప్పుడో నవంబర్ లేదంటే డిసెంబర్లోనే షూటింగ్ని పూర్తి చేసుకోవాలి. కానీ డైలీ సీరియల్లా ఈ సినిమా షూటింగ్ ఇంకా కొనసాగడానికి కారణం ఎన్టీఆర్ అంటే ఎవరైనా నమ్ముతారా? నిజమే, మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ వల్లే వార్ 2 మూవీకి రిపేర్లు, రీషూట్లు అవుతున్నాయి. అదే man of masses NTR fans గర్వపడేలా చేస్తోంది. అయినా తన వల్ల రీషూట్లు, రిపేర్లు అవుతున్నాయంటే తన ఫ్యాన్స్ కంగారు పడాలి. కానీ సంతోషపడ్డం ఏంటనే డౌట్ ఎవరికైనా వస్తుంది. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే వార్ 2 మూవీ షూటింగ్ మొదటి 10 షెడ్యూల్స్ చాలా వేగంగా తీశారట. కారణం ఎన్టీఆర్ని తక్కువ అంచనా వేయడం అనే కామెంట్స్ వస్తున్నాయి. సినిమా రిలీజ్ కాకముందే కామెంట్లలో ఇలాంటి క్లారిటీ రావడానికి రీజన్ సెట్లో లీకులే. అసలు సంగతి ఏంటంటే వార్ 2లో ఎన్టీఆర్ విలన్గా నటించడమే కాదు, పాత్రలో జీవించేశాడని తెలుస్తోంది. నిర్మాతకు కూడా తన పర్ఫార్మెన్స్ నచ్చి తన పాత్రలో ఇండివిజువల్గా మరో ప్రాజెక్ట్ ప్లాన్ చేద్దామన్నట్ట. అయితే ఈ సినిమా రషెస్ చూస్తుంటే విలన్గా తారక్ పర్ఫార్మెన్స్ ముందు హృతిక్ పర్ఫార్మెన్స్ తేలిపోయిందని, ఎక్కడా ఇద్దరి విడివిడి పర్ఫార్మెన్స్కి మ్యాచ్ అవ్వట్లేదనేది నిర్మాత కామెంట్. యశ్ చోప్రా బ్యానర్ అంటేనే బాలీవుడ్లో టాప్ ప్రొడక్షన్ హౌస్ మాత్రమే కాదు, పర్ఫెక్షన్కి కేర్ ఆఫ్ అడ్రస్. ఎన్టీఆర్ సీన్స్లో ఇంటెన్సిటీ ఉంటే హృతిక్తో తీసిన సీన్స్లో ఆ ఇంటెన్సిటీ మిస్ అయిందట. అందుకే తన సీన్స్ రీషూట్స్ చేయడం వల్లే ఇంత డిలే అవుతోందట. అంతేకాదు, ఎన్టీఆర్ హృతిక్ కాంబినేషన్ సీన్స్లో దాదాపు 60% రీషూట్లు, రిపేర్లు జరుగుతున్నాయని తెలుస్తోంది. హృతిక్ హీరోగా, తారక్ విలన్గా నటిస్తున్నప్పుడు విలన్ రోల్ బాగుండి హీరో పాత్ర తేలిపోతే సినిమా బొక్కబోర్లా పడుతుంది. అందుకే హీరో పాత్రని రీరైట్ చేయడమే కాదు, రీషూట్లు, రిపేర్లు చేస్తున్నారు. ఈ న్యూస్తోనే ఎన్టీఆర్ ఇందులో విలన్గా బాలీవుడ్ బాక్స్ బద్దలు చేస్తాడా అనే అంచనాలు పెరిగిపోతున్నాయి. ఏదేమైనా వార్ 2లో విలన్ పాత్రలో అడుగుపెట్టి నిజంగా ఎన్టీఆర్ సాలిడ్ డెసిషన్ తీసుకున్నాడనే మాటలు ఇప్పుడు పెరిగాయి.